Audio Jungle.
Welcome to Telugu News 9. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేసిన చైర్మన్ రాంపురం రంజాన్. గోనెగండ్ల మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చైర్మన్గా రాంపురం రంజాన్ ఎన్నికయ్యారు. చైర్మన్ రాంపురం రంజాన్, వైస్ చైర్మన్ భర్తహరి ఎన్నికైన తరువాత వారి హోదాలో భాగంగా మొట్టమొదటిసారిగా 6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజనం వెజిటేబుల్ రైస్, సాంబార్ను ప్రత్యేకంగా పరిశీలించారు. అనంతరం వారు స్వయంగా భోజనం చేసి సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం అందిస్తున్న రోజువారీ మెనూ ప్రకారమే విద్యార్థులకు భోజనం అందిస్తున్నామని వంట ఏజెన్సీ గౌండ రహంతుల్లా చైర్మన్కు తెలిపారు. విద్యార్థులకు రుచికరమైన భోజనం అందించినందుకు వంట ఏజెన్సీని అభినందించారు. మనపై నమ్మకంతో మనకు అప్పగించిన బాధ్యతకు న్యాయం చేస్తూ ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర రెడ్డికి మంచి పేరు తీసుకురావాలని చైర్మన్ వంట ఏజెన్సీని కోరారు. తెలుగు న్యూస్ 9తో విలేకరి సురేష్.